ఒకరోజు మహాదేవుడైన పరమేశ్వరుడు తన గణాలపై ఆధిపత్యం ఎవరికి ఇవ్వాలి అనే ఆలోచనలో పడ్డాడు. తన ఇద్దరు కుమారులు శ్రీ గణేశుడు మరియు శ్రీ సుబ్రహ్మణ్యస్వామి ఇద్దరూ శక్తి, జ్ఞానం, ధైర్యం కలవారు. కాబట్టి శివుడు ఒక పరీక్ష పెట్టాలని నిర్ణయించాడు. స్వామి ఇద్దరు కుమారులను పిలిచి ఇలా అన్నాడు: మూడు లోకాలలో ఉన్న నదులన్నింటిలో స్నానం చేసి ముందుగా నా దగ్గరకు వస్తే గణాల అధిపతి ఆ వ్యక్తి అవుతాడు. ఇది విన్న వెంటనే సుబ్రహ్మణ్యస్వామి తన వాహనమైన నెమలిపై ఎక్కి వేగంగా బయలుదేరిపోయాడు. ఒక నదిలో స్నానం, వెంటనే మరో నదికి పయనం. అలా లోకాల్లోని అన్ని పవిత్ర నదుల్లో స్నానం చేస్తూ ముందుకు సాగాడు. ఇక గణేశుడు మాత్రం ఆగి ఆలోచించాడు. మూడు లోకాలన్నీ తిరగడం ఎంత సమయం పడుతుందో గ్రహించాడు. అప్పుడు అతనికి నిజమైన జ్ఞానం మెరిసింది. నా తల్లిదండ్రులే నా మూడు లోకాలు అని భావించి శివపార్వతుల చుట్టూ ప్రదక్షిణం చేసి నమస్కరించాడు. అన్ని నదుల్లో స్నానం చేసి అలసిపోయిన సుబ్రహ్మణ్యుడు తిరిగి వచ్చినప్పుడు ఇప్పటికే గణేశుడు శివపార్వతుల దగ్గర కూర్చున్నాడు. సుబ్రహ్మణ్యుడు ఆశ్చర్యపోయాడు. నేను నదులన్నీ తిరిగి వచ్చాను, కాని నువ్వెలా ముందు వచ్చావు అని అడిగాడు. అప్పుడు శివుడు మృదువుగా నవ్వుతూ ఇలా అన్నాడు: అన్ని లోకాలు నన్నే చుట్టి ఉన్నాయి అనేది గణేశుడు గ్రహించాడు. అందుకే నిజమైన విజేత గణేశుడే. ఇది విన్న సుబ్రహ్మణ్యస్వామికి బాధ కలిగింది. మనస్తాపంతో అరణ్యంలో ఒంటరిగా నడుస్తూ వెళ్ళిపోయాడు. అక్కడ ఆయనకు వళ్ళీదేవి దర్శనమిచ్చింది. ఆదిశేషుని మనవరాలు, శాపం వల్ల సర్పరూపంలో ఉన్న సుందరి. సుబ్రహ్మణ్యుడు ఆమెను చూసి ప్రేమతో వివాహం చెయ్యాలనుకున్నాడు. ఆమె మెల్లగా చెప్పింది, ప్రభూ, నేను సర్పరూపంలో ఉన్నాను. నన్ను పెళ్లి చేసుకుంటే మీరు కూడా సర్పావతారంలోని శక్తులను స్వీకరించాలి. స్వామి చిరునవ్వుతో అన్నాడు, నీ రూపం కాదు, నీ హృదయం ముఖ్యం. అలా సుబ్రహ్మణ్యస్వామి వళ్ళీదేవిని వివాహం చేసుకున్నారు. అందుకే కొన్ని ఆలయాలలో సుబ్రహ్మణ్యస్వామి సర్పరూపంతో దర్శనమిస్తారు.